ఒకే ఎన్నిక కేంద్ర కేబినెట్ లోక్సభ శాసనసభ అలాగే స్థానిక సంస్థలు ఈ మూడికి ఒకేసారి ఎన్నికలు జరపాలని లోక్సభకు శాసనసభకు ఒకేసారి ఒక నెల రోజుల గ్యాప్ తో స్థానిక సంస్థలకు కూడా ఒకేసారి ఎన్నికలు జరపాలి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని జమిలీ ఎన్నికలని సైవంటేనియస్ ఎన్నికలని ఇలా రకరకాల పేర్లతో దీన్ని పిలుస్తున్నారు కొంతమంది రాజకీయ వర్గాలు చెప్పేది ఏంటంటే మోస్ట్ ప్రొబబ్లీ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ లోనే వస్తాయి యాక్చువల్ గా అయితే మన ప్రజెంట్ లోక్ సభ టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో ముగుస్తుంది టూ థౌజండ్ ట్వంటీ నైన్ కు సైమల్టేనియస్ ఎలక్షన్లు వచ్చేస్తాయి అప్పటి వరకు అన్ని అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా సింక్రనైజ్ చేస్తారు అని లేదు ఇంకో ప్రతిపాదన ఏంటంటే అంటే అది యాక్చువల్ గా చట్టం రూపంలో వస్తే మనకు అక్యురేట్ గా ఏం చేస్తారో అర్థమవుతుంది ఇప్పటి వరకు రామ్నాథ్ కోవింద్ రిపోర్ట్ ను కేంద్ర కేబినెట్ ఆమోదించింది అక్కడికి దీనికి బిల్ రూపంలో రావాలి అంటే యాక్చువల్ గా ఏ రూపంలో ఇది వ్యవహరిస్తారు అంటే ఒక ప్రపోజల్ ఏంటంటే ఐదేళ్లలో రెండు సార్లు జరపాలని అంటే ఆ రకంగా ముందు వెనక్కు వెనక్కు ముందుకు జరిపి సార్లు ఎన్నికలు ఉంటాయి దేశంలో అది లోక్సభ ఎలక్షన్స్ కానీ అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ స్థానిక సంస్థల ఎన్నికలకు కానీ టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఒక్కసారి జరుగుతాయి ఇది ప్రతిపాదన ఈ ప్రతిపాదన ఆచరణలో పాసిబుల్ అవుతుందా ఇమీడియట్ గా ఇట్స్ వెరీ డిఫికల్ట్ క్వశ్చన్ ఎందుకంటే ఏ ఏ ప్రతిపాదన తెస్తారో తెలియదు కనుక రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదిక ఇతర నివేదికలైతే అనేక రాజ్యాంగ సవరణలు కావాలి అని ఒక ఫిఫ్టీన్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ కావాలి అని మన రాజ్యాంగంలో ఎక్కడ ఏ నిబంధన కూడా ఒకే దేశము ఒకే ఎన్నికకు అనుకూలంగా అనుకూలంగా లేవు కాన్స్టిట్యూట్ అసెంబ్లీ రాజ్యాంగ నిర్ణాయక సభ చర్చల్లో కూడా మీరు చూసినా ఒకే దేశము ఒకే ఎన్నిక అన్న ఆలోచన మన రాజ్యాంగ నిర్మాతలకు లేదు ఎందుకు లేదు కూడా కారణాలు చెప్తాను కానీ అలా కాన్స్టిట్యూట్స్ అసెంబ్లీ డిబేట్స్ కానీ ఫౌండింగ్ ఫాదర్స్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ఎన్విజన్ చేసిన దాంట్లో కానీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ లేదు గనక మన రాజ్యాంగంలో అనేక మార్పులు చేయక రాజ్యాంగాన్ని మార్చాలంటే కొన్నిటికి టూ థర్డ్స్ మెజారిటీ కూడా కావాలి టూ థర్డ్ మెజారిటీ కావాలి అంటే ఇప్పుడున్న లోక్సభలో ఎన్డీఏకు స్ట్రెంత్ టూ త్రీ అందరు సభ్యులు హాజరైతే త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూ వరకు రావాలి అంటే టూ త్రీ హండ్రెడ్ నియర్లీ టూ థర్డ్స్ ఆఫ్ ఫైవ్ ఫార్టీ టూ అంటే దాదాపు త్రీ సిక్స్టీ టూ కావాలి అంటే నియర్లీ టూ నైన్టీ త్రీ ఉంది అంటే అరవై తొమ్మిది మంది ఎక్కువ మంది సభ్యుల మద్దతు కావాలి అది మొదటి హార్డేల్ రెండో హార్డిల్ తర్వాత మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మద్దతు కూడా కావాలి అది సెకండ్ హార్డల్ ఈ రెండు హాడల్స్ ను దాటుకొని ఇది కార్యరూపం దాడుస్తుందా దాట్ ఇస్ ఆఫ్ ఇంటెన్స్ పొలిటికల్ స్పెక్యులేషన్ గెటింగ్ టు ఇట్ కానీ ఈ ప్రతిపాదన ఎందుకు చేస్తున్నారు ఈ ప్రతిపాదన వల్ల ప్రయోజనాలు ఏముంటాయని చెప్తున్నారు దీని ప్రతిపాదన వల్ల వచ్చే ఛాలెంజెస్ ఏంటి ప్రమాదాలు ఏంటి అనేది నేను మాట్లాడాలి మొదలుగా మనకు నైన్ ఎన్నికల ప్రక్రియ మొదలైనప్పుడు లేట్ నైన్టీన్ సిక్స్టీస్ వరకు నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నా గుర్తున్నంత వరకు అప్పటి వరకు దేశంలో ఒకేసారి ఎన్నికలు జరిగింది లోక్సభకు సభకు శాసనసభకు స్థానిక సంస్థలు అంటే అప్పుడు ఎన్నికలు దశాబ్దాల పాటు జరిగేవి కాదు సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్త్ కాన్స్టిట్యూషన్మెంట్స్ వచ్చాక ఎర్లీ నైన్టీన్ నైన్టీస్ లో స్థానిక సంస్థలకు కూడా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరపాల్సిన అవసరం ఏర్పడింది అంతకుముందు ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా ఎన్నికలు జరిపం కాదు సో నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి సిక్స్టీ మిడ్ సిక్స్టీస్ వరకు యాక్చువల్ గా వన్ నేషన్ వన్ ఎలక్షన్ జరిగింది కానీ లేట్ అది ఎందుకు జరిగింది అలా అప్పుడు దేశ రాజకీయ వ్యవస్థ యొక్క క్యారెక్టర్ని దేశ రాజకీయ వ్యవస్థ దేశ స్వాతంత్రోద్యమము స్వాతంత్రోద్యమానికి భారత జాతీయ కాంగ్రెస్ నాయకత్వం వహించడము ఆ ఫ్రీడమ్ స్ట్రగుల్ కి లీడర్షిప్ వహించిన నాయకత్వం అప్పటికీ దేశాన్ని పాలిస్తూ ఉండడం వారి పట్ల ప్రజల్లో అపారమైనటువంటి విశ్వాసం ఉండడం వల్ల పొలిటికల్ సిస్టమ్ వాజ్ మోరాల్ ఎస్ నాట్ ఫ్రాగ్మెంటెడ్ అంటే రాజకీయాల్లో కాంపిటేటివ్ ఆకాంక్షలు లేవు ప్రజల్లో కాంపిటేటివ్ ఆస్పిరేషన్స్ లేవు అందువల్ల పొలిటికల్ స్ట్రక్చర్ అప్పుడున్న సవాల్ రీత్యా కాంగ్రెస్ పార్టీ భారత రాజకీయ వ్యవస్థను డామినేట్ చేస్తుండే కమ్యూనిస్ట్ పార్టీ భారతీయ జనసంఘ్ ఇలా రెండు సైద్ధాంతిక ఉత్తర దక్షిణ ఉండేవి లెఫ్ట్ అండ్ రైట్ సెంటర్ లో కాంగ్రెస్ ఉండేది గివెన్ ద క్యారెక్టర్ ఆఫ్ ఇండియాస్ ఇండియా పొలిటికల్ స్ట్రక్చర్ మిడ్ సిక్స్టీస్ వరకు ఒకే ఎన్నిక జరిగి ఒకేసారి ఎన్నిక జరిగింది కానీ స్వాతంత్ర వచ్చాక దశాబ్ద నర వన్ అండ్ హాఫ్ డికే గర్వంతో స్వాతంత్రోద్యమ నాయకత్వం పాలించినా కూడా ప్రజల్లో ప్రశ్నలు మొదలయ్యాయి